హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఆనపకాయ మసాలా బెజ్జాల పులుసు చేసి చూపించబోతున్నాను. ఈ పులుసునే కొన్ని ప్రాంతాలలో ఆనపకాయ మసాలా పులుసు పులుసు అని కూడా అంటారు. ఇప్పుడు ఆనపకాయ మసాలా బెజ్జాల పులుసు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ లేతగా ఉండే ఆనపకాయ తీసుకుంటున్నాను. ఈ ఆనపకాయను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ నిప్పులతో ఈ విధంగా బెజ్జాలు పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా పచ్చి ఇనుప్పులతో బెజ్జాలు పెట్టుకున్నట్టయితే ఆనపకాయకు ఆనపకాయ పులుసులో ఆనపకాయ ముక్కలకు మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా బాగా పట్టి ఆనపకాయ ముక్కలు పులుసులో చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే లేతగా ఉన్న ఆనపకాయతో ఈ బెజ్జాల పులుసు చేసుకున్నట్టయితే ఆనపకాయ బెజ్జాల పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆనపకాయకు బెజ్జాలు పెట్టుకున్న తర్వాత ఈ సైజులో బొరుగుతో సహా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ తయారు చేసుకోవడానికి చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు యాలక్కాయలు, నాలుగు లామొగ్గులు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఇప్పుడు చూపిస్తున్న విధంగా మసాలా పేస్ట్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ పులుసు కుక్కర్లో చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా వేగించుకోవాలి. మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి ఈ ఆనపకాయ ముక్కలను కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ ఈ ఆనపకాయ ముక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆనపకాయ ముక్కలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. అలాగే పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి.
ఆనపకాయ పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొంచెం మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా స్పైసీగా ఆంధ్ర స్టైల్లో ఆనపకాయ మసాలా బెజ్జాల పులుసు రెడీ అవుతుంది. ఇలా తయారు చేసుకుని ఆనపకాయ మసాలా బెజ్జాల పులుసు వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నట్టయితే స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఆనపకాయ మసాలా బెజ్జాల పులుసుని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి.